నమస్తే, welcome to Prudvi news. ఈ నెల పదిహేనున హైదరాబాద్లోని ఇందిరా పార్క్లో నిర్వహించే బీసీల మహాధర్నాను జయప్రదం చేయాలి అని మంగళవారం మండల కేంద్రంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీలు ఐక్యంగా ఉండి బీసీలకు చట్టబద్ధత కల్పించాలి అని, అసెంబ్లీలో కుల గణనను ఏర్పాటుకు బిల్లును ఆమోదం తెలపాలి అని, బీసీలు విధి విధానాల కోసం ప్రత్యేక నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి అని, బీసీలకు చట్టబద్ధత కల్పించాలి అని, బీసీల మహాధర్నాలో బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని మహాధర్నాను విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు పుట్టా వీరేష్ యాదవ్, గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు అధికం లక్ష్మీనారాయణ గౌడ్, జిల్లా నాయకులు డేగల పాండు యాదవ్, రాచకొండ కృష్ణ యాదవ్, కొత్త రామచందర్, నకల చిరంజీవి, బాత్కా అశోక్, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వలిగొండ మండల కేంద్రంలో రేపు పదిహేనవ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటువంటి బీసీ గర్జనకు మరి రావాల్సిందిగా కోరటం కోసం ఇక్కడ మన వాళ్ళు గమనించాలి. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి ముప్పై నలభై మూడు శాతాన్ని మా బీసీలకు రిజర్వేషన్ కల్పించి కల్పిస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి మనం కోరేది ఎవరికో వ్యతిరేకం కాదు, ఎవరికో మనం గుంజి ఇవ్వటం అనటం లేదు. మన జనాభాలో ఉన్న తమాషా ప్రకారంగా మాకున్నటువంటి జనాభా లెక్కల ప్రకారంగా మాకు ఇవ్వవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హామీ ఇచ్చిన దానికి సందర్భంలో మేము కోరేది ఏంటంటే ఈ యొక్క రిజర్వేషన్ ఖరారు అయిన తర్వాతనే ఈ స్థానిక సంస్థ ఎన్నికలు దాని ప్రకారంగా నడిపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము వేరే ఏ పార్టీలకు కానీ ఎవరు కానీ కూడా వ్యతిరేకం కాదు. కాబట్టి సోదరులు గమనించాలి. మరి ఈ ప్రాంతం నుంచి రేపు పదిహేనో తారీఖు నాడు జరగబోయే సమావేశానికి ధర్నాకు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ మరి ఇక్కడ పాండు ఒక నిమిషం మాట్లాడుతారు.
రేపు పదిహేనవ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర బీసీల మహాధర్నా కార్యక్రమానికి మరి దాని గురించి గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా నాయకులు అత్యం లక్ష్మీనారాయణ గౌడ్ గారు, పుట్టా వీరేష్ గారు, మరి చిరంజీవి గారు, అశోక్ గారు, ఇక్కడికి విచ్చేసిన రాచకొండ కృష్ణ గారు, రామచంద్ర గారు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై మూడు శాతం రిజర్వేషన్ చేస్తామని హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినందున మరి రేపు జరగబోయే స్థానిక సంస్థలకు బీసీలకు నలభై మూడు శాతం కులగణన చేసి మరి నలభై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలు నిర్వహించాలని మా యొక్క ఈ బీసీ కుల సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రేపు జరగబోయే పదిహేను తారీఖు నాడు ఇందిరా పార్కు దగ్గర జరగబోయే మహాధర్నాకు ఈ మండలం నుండి భారీ ఎత్తున తరలివచ్చి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.
గిరీష్ ఏమ్మా?
ఈరోజు ఓ మన వలిగొండ పట్టణంలో రేపు జరగబోయే పదిహేను తారీఖు జరగబోయే మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
రానా.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బీసీ డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డిలో సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి డిక్లరేషన్ ఏదైతే చేసిరో కాంగ్రెస్ ప్రభుత్వం, మరి దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాము. అసెంబ్లీలో గుణ కులగణన చేసి మరి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలకు మరి వాళ్ళు ఏదైతే ఇచ్చిరో హామీలని పూర్తి చేస్తేనే భవిష్యత్తులో మీకు మరి ఇక్కడ స్థానం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఇందిరా పార్క్లో జరగబోయే మహాధర్నా కార్యక్రమాన్ని ఈ మండలం నుంచి మరి మెజార్టీగా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాదాపు అక్కడ జరగబోయే కార్యక్రమంలో పెద్దలు అందరూ బీసీ సంఘాలు ఆర్ కృష్ణయ్య అయితే రాజ రాష్ట్ర సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా అన్ని విధాలుగా మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపినారు. అన్ని బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు అన్నీ ఆ కార్యక్రమంలో పాల్గొంటారు పాల్గొంటారు కాబట్టి ఈ మండలం నుంచి అత్యధిక పాల్గొని అక్కడ ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కార్యక్రమం ఉద్దేశించి కోరుతా ఉన్నాను.